ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. జనవరి పదకొండవ తారీఖు గురువారం రోజున వస్తున్నటువంటి amavasya రోజున కొడుకులున్న మేషరాశి వారు ఈ చిన్న పరిహారం చేసినట్లయితే మీ జీవితంలో అలాగే మీ పిల్లల జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి అనటంలో ఎలాంటి సందేహం లేదు. మిమ్మల్ని పట్టి పీడిస్తున్నటువంటి నరదృష్టి, నరఘోష అన్నీ తొలగిపోయి జీవితంలో అన్ని పనుల్లో కూడా మీరు విజయం సాధిస్తారు. మీ పిల్లలు అభివృద్ధిలోకి రావటం అనేది మీరు కళ్ళారా చూస్తారు. మరి మన పెద్దలు చెప్పినటువంటి పురాతన కాలం నుంచి వస్తున్నటువంటి ఈ చిన్న పరిహారం దృష్టి దోషాలను తొలగించుకోవటానికి, అలాగే నెగిటివ్ ఎనర్జీని పోగొట్టి జీవితంలో అధిక ధనాన్ని సంపాదించేలా చేసే ఈ చిన్న పరిహారాన్ని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పరిహారం ఎలా చేయాలో మీకు పూర్తిగా అర్థమవుతుంది. జనవరి పదకొండు గురువారం నాడు amavasya తిథి వచ్చింది. ఇది ఎంతో శక్తివంతమైనటువంటి amavasya. ఈ amavasya నాడు ఈ వీడియోలో చెప్పినటువంటి పరిహారంగా పాటిస్తే తప్పకుండా వారి కుటుంబాలు ఆనందోత్సాహాలతో ఉంటారు. చాలామంది తమ తమ కుటుంబాల్లో కొడుకులు తమ మాట వినటం లేదని, భవిష్యత్తుని అంధకారం చేసుకుంటున్నారని, చెడు అలవాట్లకు బానిసలయ్యారని, లేదా ఏవైనా ఇబ్బందులు సృష్టిస్తున్నారని, మద్యపానం లేదా ఇతర జూదం లాంటి వాటికి బానిసలైపోయారని, లేదంటే భవిష్యత్తులో ఉన్నతమైన స్థానాల్లోకి వెళ్లాలని కోరుకుంటున్న వారు కానీ అనారోగ్య సమస్యల బారిన పడకుండా ఉండటానికి, లేదా ఏమైనా మానసిక ఇబ్బందులు ఉంటే వాటిని మీ సంతానం గురించి ఎవరైతే కోరుకుంటున్నారో అటువంటి వారికి ఈ amavasya నాడు ఈ వీడియోలో చెప్పినటువంటి పరిహారాన్ని చేస్తే తప్పకుండా మీకు మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. అయితే ముఖ్యంగా ఈ పరిహారాన్ని మీ కొడుకు చిన్న పిల్లవాడైనా పెద్ద పిల్లాడైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. amavasya రోజు ఈ చిన్న పరిహారం చేసుకున్నట్లయితే ధనం కలిసి వస్తుంది, ఆర్థిక అభివృద్ధి కలుగుతుంది, జీవితంలో ఆర్థిక ఇబ్బందులనేవి ఉండవు, ధనవర్షం కురుస్తుంది, జీవితంలో సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటారు. మరి ఎంతో శక్తివంతమైన ఈ amavasya గురువారంతో కలిసి వచ్చిన రోజున ఈ పరిహారాన్ని ఎలా చేయాలి, అలాగే ముక్కోటి దేవతల అనుగ్రహాన్ని పొందటానికి ఎటువంటి విధి విధానాలు పాటిస్తూ ఈ పరిహారాన్ని చేయాలి అనే అంశాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. సనాతన సంప్రదాయంలో amavasya తిథికి చాలా మతపరమైన ప్రాముఖ్యత ఉంది. అటువంటి amavasya తిథి నాడు చెడు శక్తి తీసేయటానికి చిన్న చిన్న పరిహారాలు చేస్తూ ఉంటాం. ఇక పెద్దలు చెప్పినటువంటి చిన్న పరిహారాలు చేసుకోవటం వల్ల ధనపరమైన సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ పిల్లలు చిన్నపిల్లలైతే ఇంట్లో మారం చేయకుండా ఉంటారు, పెద్దలు చెప్పిన మాట వింటారు. అలాగే పెద్దవాళ్ళైతే ధనం ఎక్కువగా సంపాదిస్తారు. వారిలో ఉన్న దృష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఎప్పుడైనా చిన్నపిల్లలు బాగా చదువుతున్నా లేదా అధికంగా ధనం సంపాదిస్తున్నా దృష్టి దోషాలనేవి తగులుతాయి. అటువంటి దృష్టి దోషాలను amavasya రోజున తొలగించుకోవచ్చు. అలాగే amavasya గురువారం కలిసి వస్తే మరింత విశేషమైనదిగా చెప్పబడింది. అంతేకాదు, ఈ పరిహారం చేయటం వల్ల మీ పిల్లలకు ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోయి పిల్లలు కూడా వృద్ధిలోకి వస్తారు. అలాగే గురుబలం లేక ఆర్థికంగా బాగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న వాళ్ళు, ఉద్యోగం రాక సతమతమైపోతున్న వాళ్ళు, ఉద్యోగంలో ఎదుగుదల లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఆ రోజు శనగలు దారంతో దండలాగా కట్టి మీకు దగ్గరలో ఉన్న దత్తాత్రేయుడి విగ్రహానికి దేవాలయంలో అలంకరించండి. దేవాలయానికి వెళ్ళి దత్తాత్రేయుడి విగ్రహానికి శనగల దండ అలంకరించడం వీలు కాకపోతే మీ ఇంట్లో అయినా సరే దత్తాత్రేయుడి చిత్రపటానికి శనగలు దారంతో దండలాగా కట్టి అలంకరించండి. గురుబలం పెరుగుతుంది. ధనపరంగా ఉద్యోగపరంగా బాగా కలిసొస్తుంది. అలాగే అనారోగ్య సమస్యలు ఉన్నా, అప్పుల సమస్యలు ఉన్నా, కోర్టుపరమైన ఇబ్బందులున్నా ఇవన్నీ తొలగింపజేసుకోవాలంటే గురు amavasya రోజు షిరిడీ సాయినాథుడి ఆలయానికి వెళ్ళి ఆలయ ప్రాంగణంలో భక్తులకి తాలింపు పెట్టిన శనగలు పంచిపెట్టాలి. ఇక amavasya రోజున మీ పిల్లలపై పూర్తి అనుగ్రహం కలగటానికి కొడుకులున్నవారు చేయవలసిన పరిహారం చూసినట్లయితే ఈ విశేషమైనటువంటి గురువారం అమావాస్యతో కలిసి వచ్చిన రోజున ఈ చిన్న పరిహారం చేస్తే కనుక మీ కొడుకులకు అదృష్టం వరిస్తుంది. అంతేకాదు, ఎల్లప్పుడూ వారికి దైవబలం తోడుగా ఉంటూ వారిని కాపాడుతూ ఉంటుంది. వారికి పట్టినటువంటి దిష్టంతా పోతుంది. వారి జీవితం బాగుంటుంది. అంటే మీ కొడుకులు చిన్నవారైనా పెద్దవారైనా సరే, లేదా వారు చదువులో ముందుండాలన్నా లేదా ఎక్కువగా డబ్బులు సంపాదించాలన్నా కూడా ఈ చిన్న పరిహారం చేసుకోవచ్చు. ఎక్కువగా డబ్బులు సంపాదిస్తున్నా కూడా కొంతమంది ఓర్వలేరు. ఒకవేళ వాళ్ళకి దిష్టి తగిలితే కనుక తరచూ అనారోగ్యం బారిన పడుతూ ఉంటారు. ఒకవేళ మీ పిల్లలకి కూడా ఇలా జరుగుతూ ఉంటే ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేయండి. ఇలా చేయటం వల్ల మీ కొడుకు పైన ఉన్న నెగిటివ్ ఎనర్జీ, నరదృష్టి అంత త్వరగా పోయి పిల్లలకు చక్కటి మానసిక ఉల్లాసం కలుగుతుంది. amavasya రోజు ఎప్పుడైనా ఈ పరిహారం చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ రోజు సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత అంటే ఆరు గంటల తర్వాత మీ పిల్లలకి ఈ పరిహారం చేస్తే చాలా బాగా పనిచేస్తుంది. మీ పిల్లలకి కోడిగుడ్డుతో దిష్టి తీయండి. కోడిగుడ్డుతో దిష్టి తీస్తే కనుక పిల్లలపై ఉన్నటువంటి నరదృష్టి అంతా కూడా తొలగిపోతుంది. ఎలా తీయాలంటే చక్కగా మీ పిల్లాడిని ఒక చోట కూర్చోబెట్టండి. కోడిగుడ్డుతో పదకొండు సార్లు అపసవ్య దిశలో అంటే యాంటీ క్లాక్ వైజ్ పదకొండు సార్లు తిప్పండి. ఇలా దిష్టి తీసేటప్పుడు ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, అందరి దిష్టి పోవాలి అని చెప్పండి.
అలాగే ఉప్పు కూడా నెగిటివ్ ఎనర్జీ తీసేయటంలో చాలా బాగా పనిచేస్తుంది. ఇది కూడా మీరు కాస్త ఎడమ చేతిలోకి ఉప్పును తీసుకుని దిష్టి తీసేయండి. జీడి గింజలతో కూడా దిష్టి తీయవచ్చు. జీడి గింజలతో దిష్టి తీస్తే కూడా పిల్లల మీద ఉన్నటువంటి చెడు దృష్టి అంతా కూడా త్వరగా తొలగిపోతుంది. పిల్లలు ఊహించని విధంగా అభివృద్ధిలోకి వస్తారు. ఇలా చేయటం వల్ల మీ పిల్లలపై ఉన్నటువంటి నరఘోష, నరదృష్టి అంతా నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. అలాగే పిల్లలు కూడా మారం చేయకుండా ఉంటారు. జీవితంలో వారి ఎదుగుదలను మీరు కళ్ళారా చూస్తారు. ఎందుకంటే ఎంతో శక్తివంతమైనటువంటి గురువారం amavasya రోజున ఈ పరిహారం చేసుకున్నట్లయితే మీ పిల్లలు చెడు శక్తి తొలగిపోయి వారిలో పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. ఈ విధంగా చేసినట్లయితే కనుక మీ పిల్లలు డబ్బులు ఎక్కువగా సంపాదిస్తారు. ఇది కేవలం కొడుకులకి మాత్రమే కాదు, చిన్నపిల్లలు, ఆడపిల్లలు లేదా తరచుగా అనారోగ్యానికి గురవుతున్న వారికి ఎవరికైనా సరే ఈ దిష్టిని తీయవచ్చు. తీసి పడేసిన తర్వాత కాళ్ళు కడుక్కొని మాత్రమే ఇంట్లోకి రావాలి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. పిల్లలకి ఇలా దిష్టి తీయటం వల్ల అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. కుటుంబ సమస్యల నుంచి బయటపడొచ్చు. కోర్టుపరమైన సమస్యలు, శత్రుబాధలు వీటన్నింటి నుంచి కూడా సులభంగా బయటపడొచ్చు. అలాగే విద్యార్థులు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో విజయం సాధించాలంటే, గవర్నమెంట్ ఉద్యోగ ప్రయత్నాలు విజయవంతం కావాలంటే amavasya రోజు ఈ పరిహారం చేసుకోవచ్చు. విశేషమైనటువంటి పర్వదినాన ఈ చిన్న పరిహారం చేస్తే కనుక మీ కొడుకులకు అదృష్టం వరిస్తుంది. అంతేకాదు, సకల దేవీ దేవతల అనుగ్రహం ఎల్లప్పుడూ వారికి తోడుగా ఉంటూ వారిని కాపాడుతూ ఉంటాడు. వారికి పట్టినటువంటి దిష్టంతా పోతుంది. వారి జీవితం బాగుంటుంది. అంటే మీ కొడుకులు చిన్నవారైనా పెద్దవారైనా సరే చదువులో ముందుండాలన్నా లేదా ఎక్కువగా డబ్బులు సంపాదించాలన్నా కూడా ఈ చిన్న పరిహారం చేసుకోవచ్చు. ఎక్కువగా డబ్బులు సంపాదిస్తున్నా కూడా కొంతమంది ఓర్వలేరు. ఒకవేళ వాళ్ళకి దిష్టి తగిలితే కనుక తరచూ అనారోగ్యం బారిన పడుతూ ఉంటారు. ఒకవేళ మీ పిల్లలకి కూడా ఇలా జరుగుతూ ఉంటే ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేయండి. ఇలా చేయటం వల్ల మీ కొడుకు పైన ఉన్న నెగిటివ్ ఎనర్జీ, నరదృష్టి అంతా త్వరగా పోయి పిల్లలకు చక్కటి మానసిక ఉల్లాసం కలుగుతుంది. amavasya రోజుని పరిహారం చేసుకోవటం వల్ల ఎంతో శక్తివంతంగా పనిచేస్తుందని ఆధ్యాత్మిక పండితులు కూడా చెబుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా మర్చిపోకుండా ఈ చిన్న పరిహారాలు పాటించి అద్భుతమైన ఫలితాలను పొందుతారని ఆశిస్తున్నాం. సో చూశారు కదండి, గురువారం జనవరి పదకొండవ తారీఖున amavasya వచ్చిన రోజున కొడుకులున్న మేషరాశి వారు ఎటువంటి చిన్న పరిహారం చేసుకోవటం వల్ల మీ కొడుకు జీవితంలో అభివృద్ధిని చెందుతాడు. అలాగే ఈ పరిహారం చేసుకోవటం వల్ల ఎటువంటి ఫలితాలు కలుగుతాయి, అలాగే పరిహారం చేసేటప్పుడు ఎటువంటి విధి విధానాలు పాటించాలి అనే అంశాలన్నీ కూడా ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోను షేర్ చేసుకోవటం మర్చిపోకండి. ఇప్పటి వరకు మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరొక చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి.